నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే ఎటువంటి కెమికల్ సబ్స్టెన్సెస్ సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో హెర్బ్స్ని ఉపయోగిస్తూ acupuncture, acupressure, moxibustion, auricular, T E N S ఇలాంటి పద్నాలుగు రకాల వైద్య విధానాల ద్వారా అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. ఇంతమంది అద్భుతమైన ఫలితాలు పొందారు అంటే దానికి కారణం యూనివర్సల్ లైఫ్ స్టైలు ఏకకాలంలో మానసికంగా, శారీరకంగా ఆ రోగికి వైద్యం చేయడమే. జబ్బులు పోవాలి పోవాలి అనుకుంటే జబ్బులు పోవు. డబ్బులు కావాలి కావాలి అనుకుంటే డబ్బులు రావు. డబ్బులు కావాలన్నా జబ్బులు పోవాలన్నా ఈ రెండిటికి ఒకే టైంలో పరిష్కారం చూపించేది universal lifestyle drugless treatment centre. Doctor Muralidhar గారు ఆధ్వర్యంలో జరిగే పంచభూత తత్వం online program ten eleven twenty twenty five సోమవారం నుండి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. Time five A M to six A M. క్లాసుల్లో జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six నెంబర్ని సంప్రదించండి. ఫీజు పదిహేను వందల రూపాయలు. Thank you అండి.